లైఫ్లో అన్నీ నాకే తెలుసు, ఇక నన్ను మించి ఎవరికి తెలియదు అనుకుంటాడు ఎర్రిపుకోడు. ప్రతిదీ నాకే తెలుసు, నేను అన్నీ చేయగలుగుతాను ఎర్రిపుకోడు. అది తప్పది. సో అట్లా బతకకండి. సో మీరు ఎదగాలి అంటే, మీరు అన్నీ మంచి డబ్బున్న వాళ్ళు కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ నాకే తెలుసు అని ఎప్పుడు అనుకోవద్దు. అది ఓకే, అన్నీ మీకు తెలుసు ఓకే, కానీ అట్లా ఉండి మీరు అహం పెంచుకొని ఉండద్దు. సో ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. సో ఎవరి మనసులో ఏ టాలెంట్ ఉందో తెలియదు కాబట్టి, సో ఏ వ్యక్తిలో ఎలాంటి టాలెంట్ ఉందో తెలియదు. సో అన్నీ నాకే తెలుసు అని ఎప్పటికీ అనుకోవద్దు, సరేనా? సో అట్లా అన్నీ నాకే తెలుసు అనుకుంటే ఏమవుతుందంటే ఎరుపుకోడాడు, వాడు ఎదగడు. నువ్వు చాలా ఎగ్జాంపుల్ చెప్తా, రిచ్ పర్సన్ ఎంత తెలిసినా సింపుల్గా చిన్న పిల్లల లెక్కన ఉంటాడు. ఎందుకంటే వాడు ఆయన అన్నీ నేర్చుకుంటాడు. చిన్నపిల్లవాడు చెప్పిన మాటలు వింటాడు, పెద్దవాళ్ళు చెప్పినా కూడా మాటలు వింటాడు, నేర్చుకుంటాడు. ఆయన ఏం చేస్తాడంటే నాలెడ్జ్ని గెయిన్ చేస్తాడు. వాళ్ళ దగ్గర ఉన్న ఐడియాస్ గెయిన్ చేసుకొని ఆయన బిజినెస్లో యూజ్ అవుతా లేదా అట్లా యూజ్ చేస్తాడు. సో అన్నీ నాకని తెలుసుకోడు ఎప్పటికీ. మీరు చాలా పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళని చూడండి, వాళ్ళు కామ్ మైండ్ తోటి ఉంటారు. వాళ్ళు ప్రతిదీ తెలుసుకుంటారు. యంగ్ స్టూడెంట్స్, యంగ్ జనరేషన్ దగ్గర నుంచి కొత్త కొత్త ఐడియాస్ అబ్జర్వ్ చేసుకొని అప్పుడు అందులో ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉన్నదో, ఎవరికి ఎక్కువ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉన్నదో అలాంటి వాళ్ళని వాళ్ళ కంపెనీలో హైర్ చేసుకొని జాబ్కి ఇవ్వడం జరుగుతుంది. సో అప్పుడు ఆయన ఏం చేస్తాడు, అలాంటి మైండ్ సెట్ గల పీపుల్ నా కంపెనీలో ఉన్నారనుకో, నా కంపెనీలో పనులు అనేవి చాలా తొందరగా జరుగుతాయి, అండ్ నేను ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేయగలుగుతా అని తెలుసుకొని ఆయన ఆ తెలివితోటి అసొంటి నాలెడ్జ్ ఉన్న పీపుల్స్ని హైర్ చేసుకొని జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను అనేది అదే, అన్నీ నాకే తెలుసు అని ఎప్పటికీ అనుకోద్దు. మీరు ఒకవేళ జాబ్ చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా ఫస్ట్ మీరు అన్నీ నేర్చుకోవాలి, ప్రతీది నేర్చుకోవాలి. చిన్న పిల్లవాడి దగ్గర నేర్చుకోవాలా, పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకోవాలా, మిడిల్ ఏజ్ వాళ్ళ దగ్గర కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఐడియాసే చాలా పెద్దగా రెవెన్యూ తీసుకురావడం జరుగుతుంది. సో ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు చెప్పింది కూడా వినాలి. వింటే ఏమవుతుంది తెలుసా, అది నీ జాబ్కైనా బిజినెస్కైనా యూజ్ అవుతుంది. అట్లా ఇప్పుడు నీకు ఫుల్ నాలెడ్జ్ ఉన్నది, 100కు 100% నాలెడ్జ్ ఉన్నది ఒప్పుకుంటా, కానీ చిన్న చిన్న ఐడియాస్ అవి నీకున్న టెన్షన్స్కి అవి నీకు గుర్తుకు రావు, నీకు రావు. అప్పుడు నువ్వు ఎవరైతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటారో, లేకుంటే ఇంకా జాబ్ చేయని వాళ్ళు, ఇంకా నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు కానీ వాళ్ళకి జాబ్ రాదు, అలాంటి పర్సన్స్ తోటి కొత్తగా ఏడైనా మీట్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నావు అనుకో, అది నీకు యూజ్ అవుతుంది. అట్లా నేను అనేది అదే, అన్నీ నాకే తెలుసు అని ఎప్పుడు కనుక్కోద్దు. ప్రతి వ్యక్తితోటి, ప్రతి వ్యక్తిలో కొంత నాలెడ్జ్ ఉంటుంది. సో నీకు తెలియని నాలెడ్జ్ స్కిల్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో అసంటిది అబ్జర్వ్ నువ్వు గెయిన్ చేసుకోవాలి గట్లా.
సో రిచ్ పర్సన్ నేర్చుకుంటూ ఎదుగుతాడు, కానీ అన్నీ నాకు తెలుసు అని ఎప్పటికన్నాడు. బిజినెస్ చేసే వ్యక్తులను చూడండి, పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద సంస్థలు నడిపే వాళ్ళు, వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్ళినా కూడా ఇంకా నేర్చుకుంటారు. ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, దాన్ని నేర్చుకునే కదా, దాన్ని నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది కదా. సో దాని గురించి టోటల్గా తెలుసుకోకుండా ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? చేయలేం కదా. సో అందుకే నేను అంటున్నా, మీరు జాబ్ చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా ఏది కొత్తగా చేయాలన్నా ఫస్ట్ నేర్చుకోవాలి. మీకు అన్నీ తెలుసుకున్నా కూడా, అన్నీ తెలిసినా కూడా ఇంకా నేర్చుకోవాలి. నేర్చుకునే మనస్తత్వం ఉందా, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈవెన్ ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి కొన్ని కొన్ని పదాల అర్థాలు తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారు, నేర్చుకుంటారు కదా. ఇప్పుడు తెలుగు స్పష్టంగా మాట్లాడే వాళ్ళకు కూడా కొన్ని కొన్ని అర్థాలు తెలియదు, నేర్చుకుంటారు. సో మీ దాంట్లో కూడా ఎవరైతే ఈగో ఉండాలి, ఈగో కోపం ఉండాలి, దేనిలో పెట్టాలి, పనిలో పెట్టాలి. నేర్చుకునే దగ్గర చిన్న పిల్లవాడి లెక్కన అయిపోవాలి. నీ ముంగట ఒక చిన్న పిల్లవాడు మాట్లాడుతున్నాడు అనుకో, ఏమో ఇప్పుడు యంగ్ జనరేషన్ కదా, సో ప్రతి ఒక్కరికి తొందరగా అన్నీ గ్రాబ్ చేసుకొని తొందరగా నేర్చుకుంటూ చాలా అప్డేట్ అవుతారు పిల్లలు. సో వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. సో అసలు కొత్త కొత్త పర్సన్స్ని, కొత్త కొత్త చిన్న పిల్లలతో మాట్లాడినా కూడా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. మరి అసలు వాళ్ళ దగ్గర కొత్త ఐడియాస్ కూడా ఉండొచ్చు, మరి చెప్పలేం కదా. అందుకంటారు కదా, ఎవరి దగ్గర ఏ నాలెడ్జ్ ఉన్నా తెలియదు. సో మీరు ఏదైనా చేయాలనుకుంటే కొత్త కొత్త పీపుల్స్ని మీట్ అయినప్పుడు వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మాట్లాడాలా, అండ్ వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని అది నీకు యూజ్ అవుతుందో లేదో తెలుసుకోవాలి. అట్లా అన్నీ నాకే తెలుసు, నన్ను మించిన వాడు ఎవ్వలేడు, పెద్దోడు చెప్తే నేను ఎందుకు ఇంత, గాడు చెప్తే నేను ఎందుకు ఇంత, గీడు చెప్తే ఇక పోరడు చెప్తే నేను ఎందుకు ఇంత అని ఎప్పటికనుకోద్దు. ఎవరి దగ్గర ఎలాంటి టాలెంట్ ఉందో తెలియదు. అన్నీ నీకు తెలిసినా కూడా నువ్వు ఇంకా నేర్చుకునే మనస్తత్వం ఉండాలి. ఎప్పుడైతే అన్నీ నేర్చుకుంటా మనస్తత్వం నేర్చుకుంటావో అప్పుడే నువ్వు చాలా కొత్త కొత్త పనులు చేయగలుగుతావు. అండ్ ఇంకా ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు నువ్వు చిన్న బిజినెస్ పెట్టినావు, దాంట్లో నీకు ఎంప్లాయీస్ ఉన్నారు, నీ కంపెనీ చిన్న కంపెనీ పెద్దగా ఎదగాలి. పెద్దగా ఎదగాలంటే చాలా ప్రాజెక్ట్స్ రావాలా, అండ్ నీకున్న కంపెనీ యొక్క పేరు ఇంకా చాలా ఇంకా చాలా అందరికీ తెలియాలా. అండ్ నువ్వు చేసిన ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్ కావాలంటే నీ టీం అనేది చాలా స్ట్రాంగ్ ఉండాలి. అలాంటి టీం నువ్వు హైర్ చేసుకోవాలనుకుంటే మరి అలాంటి నాలెడ్జ్ గల పీపుల్స్ నువ్వు అసంటి వాళ్ళని నువ్వు తీసుకోవాలనుకుంటే అసలు నాలెడ్జ్ ఉన్న పీపుల్స్ ఎక్కడ ఉంటారు? జనాలు ఉంటారు. సో అసలు నువ్వు ఎట్లా తెలుసుకుంటావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలియాలి. అలాంటి నాలెడ్జ్ గల పీపుల్ రావాలంటే ఫస్ట్ ఆ నాలెడ్జ్ నీకు తెలుసుకోవాలంటే నువ్వేం చేయాలి? ఫస్ట్ నేర్చుకోవాలి కదా. ఇప్పుడు బయట ఒక కొత్త టెక్నాలజీ వచ్చింది, ఆ టెక్నాలజీ నీ కంపెనీకి యూజ్ అవుతుంది నీకు తెలుసు, కానీ దాని గురించి తెలియదు. దాని గురించి నువ్వు నేర్చుకోవాలి. నేర్చుకుని దాన్ని నువ్వు నీ టీం వాళ్ళకి నేర్పాలి. నేర్పి అప్పుడు వాళ్ళు నేర్చుకున్నారనుకో, ఆ టెక్నాలజీని యూజ్ చేసుకొని నీ కంపెనీ ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళగలుగుతావు కదా. నేను అనేది అది. ఇప్పుడు జాబ్లో కూడా ఇప్పుడు చాలామంది జాబ్స్కి ప్రిపేర్ అవుతారు, ఇంకా కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా చాలా నేర్చుకోవాలి. అండ్ పనులు కూడా ఇంకా ఫాస్ట్గా చేయాలంటే అన్నీ నేర్చుకోవాలి. అన్నీ నాకే తెలుస్తాయని ఎప్పటికీ అనుకోవద్దు, నేర్చుకోవాలి. ఇది నేను చెప్పే సుత్తి అనుకుంటారా ఏమనుకుంటారా మీ ఇష్టం, కానీ చాలామంది ఎవడో చెప్తే నేను ఎందుకు వింటా, గాడు చెప్తే నేను ఎందుకు వింటా అని అనుకోవద్దు. ఎవడు చెప్పినా ప్రశాంతంగా వినాల. నీకు యూజ్ ఉందా తీసుకో, యూజ్ లేదా కట్ ఆఫ్ చేసి చక్కగా వెళ్ళిపో ఆడికించి. అంటే నీకున్న నాలెడ్జ్కి వాడికున్న నాలెడ్జ్కి సమానం ఉందా ఓకే. నీ నాలెడ్జ్కి వాడి మాట్లాడేటప్పుడు అర్థమవుతుంది. నీకున్న నాలెడ్జ్కి వాడుకున్న నాలెడ్జ్ నీకంటే తక్కువ ఉందా, జస్ట్ అని కట్ ఆఫ్ చేసి వెళ్ళిపో. కానీ నీకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్న పీపుల్తో మీట్ అయినప్పుడు శ్రద్ధగా వాళ్ళ మాటలు అబ్జర్వ్ చేసి వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే నీ బిజినెస్కి యూజ్ అవ్వాలి అది అట్లా. సో నీ కొత్త క్లయింట్స్, కొత్త ప్రాజెక్ట్స్, పీపుల్స్తో నేను మాట్లాడేటప్పుడు డీసెంట్గా మాట్లాడాలా, లాంగ్వేజ్ పర్ఫెక్ట్ ఉండాలి, నీకున్న స్కిల్ చాలా నువ్వు స్పోర్టివ్గా మాట్లాడాలా. అండ్ పిచ్చి పిచ్చిగా నవ్వద్దు, పిస పిస ఉండద్దు, ఫేర్గా మాట్లాడాలా. ఓకే, గర్ల్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు. గర్ల్స్ ఉన్న భయపడద్దు, బాయ్స్ ఉన్న క్యాషువల్. సో క్లారిటీగా బిజినెస్ మ్యాన్ లాగా మాట్లాడాలంటే, బిజినెస్ మ్యాన్ లాగా కావాలంటే నువ్వు నేర్చుకోవాలా. ఈవెన్ నువ్వు జాబ్ కొట్టాలా, జాబ్ కొట్టినాక కూడా అందులో ఉన్న ఎంప్లాయీస్ తోటి, నీ యొక్క కొలీగ్స్ తోటి నువ్వు అంత మాట్లాడాలంటే నీకు కూడా నాలెడ్జ్ ఉండాలి. నువ్వు అందరికంటే తోపు కావాలంటే, నీకు అందరికంటే ఎక్కువ నాలెడ్జ్ రావాలంటే నువ్వేం చేయాలి, ఫస్ట్ నేర్చుకోవాలి. అన్నీ నాకు తెలుసు అనుకునేటోడు ఎర్రిపుకోడు, అన్నీ నేర్చుకుంటూ ఎదుగుతా అనుకునేటోడే మనిషి. అది చాలామంది గీజన్ ప్లేస్లోనే వాళ్ళన్నీ జాబ్ పోగొట్టుకుంటారు, బిజినెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఏంటంటే అన్నీ నాకే తెలుసు అనుకొని ఎవడు చెప్పింది వినకుండా లాస్లోకి వెళ్ళిపోతుంది బిజినెస్. అండ్ ఎవడు చెప్పింది వినకుండా అన్నీ నాకు తెలుసు గాడింది నాకు చెప్పేది అనుకున్న వాళ్ళు జాబులు కూడా కొట్టలేకపోతారు. ఎవడైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ చెప్తారు, మంచి మంచిగా చెప్తారు. సో అసలు వాళ్ళ మాట వినాల. ఇప్పుడు నువ్వు చేసినట్టు వాళ్ళు కూడా చెప్తుంటే వదిలేయి, కానీ వాళ్ళు కొంచెం బెటర్గా చెప్తారు అంటే నేర్చుకోవాలి. అట్లా సీనియర్స్ ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు కూడా ఉంటారు, ఎక్స్పీరియన్స్ పొందిన వాళ్ళు కూడా ఉంటారు. సో అందరి మాటలు వినాలి, విని అందులో నీకు ఏది యూస్ఫుల్ ఉందో అదే తీసుకోవాలి. కానీ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని అన్నీ నాకే తెలుసు అని ఎర్రిపుక లెక్క ఉండొద్దు. సో అట్లా ఉన్నావు అనుకో నువ్వేం చేయలేవు లైఫ్లో, గుర్తుంచుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నేర్చుకునే మనస్తత్వానికి అడిక్ట్గా, ఓకే. ఏదైనా కొత్తగా వచ్చింది బయట నేర్చుకో, నేర్చుకున్నాక సరిపోతుంది బస్ అంతే. ఓకే, సో అన్నీ నాకే తెలుసు అని ఎప్పటికి అనుకోకుర్రి. అన్నీ నాకే తెలుసు అనుకున్నారు అనుకో, మీరు ఏం నేర్చుకోలేరు, ఏం ఎదగలేరు, అసలు ముందుకు స్థాయికి వెళ్ళారు, సక్సెస్ కాలేరు, ఫెయిల్ అవుతారు. అన్నీ నాకే తెలుసు అని ఎప్పుడు అనొద్దు ఎప్పటికీ. నేను నేర్చుకుంటా, నేను చేస్తా, బస్ అంతే. నేను నేర్చుకుంటా, నేర్చుకొని బిజినెస్ సక్సెస్ అవుతా, లేకుంటే జాబ్ ఉంటే జాబ్లో సక్సెస్ అవుతా, అట్లుండరు. అంతేగాని అన్నీ నాకు తెలుసు అని ఎప్పుడు అనుకోకుర్రి. ఎన్ని తెలిసినా ఇంకా నేర్చుకుంటా నేను అన్న మనస్తత్వాన్ని పెంచుకోర్రి. అప్పుడే సక్సెస్ అవుతారు, అప్పుడే బిజినెస్లో సక్సెస్ అవుతారు, జాబ్లో కూడా సక్సెస్ అవుతారు, గుర్తుంచుకోరి. నేను చెప్పింది కరెక్టా కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.